కొన్ని చిన్న చిన్న సంఘటన చేస్తుంది వాస్తవమే నెల్లూరులో. వాటి పట్ల కఠినంగా వ్యవహరిస్తున్నాం. ఎవరైతే ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళు పరివర్తన రాకుండా సేమ్ ఎఫెన్సెస్ మళ్ళీ హ్యాబిచువల్ చేస్తున్నారు, వాళ్ళ మీద ప్రివెన్షన్ డిటెక్షన్ యాక్ట్ కింద పీడీ యాక్ట్ ప్రపోజ్ చేస్తున్నాం. కలెక్టర్ గారి దగ్గర తీసుకొని ఇప్పటికి ఒక ఐదుగురిని పంపించాం జైలుకి. అది వన్ ఇయర్ వరకు వాళ్ళు జైల్లోనే ఉంటారు. అదేవిధంగా ఇంకా కూడా కొన్ని పదిహేను కేసుల దాకా పదిహేను మంది మీద పీడీ యాక్ట్ ప్రపోజ్ పంపిస్తున్నాం. ఇది కాకుండా క్విట్ పిట్ ఎన్డీపీఎస్ ఎవరైతే రెండు అఫెన్సెస్ చేస్తుంటారో, ఎన్డీపీఎస్ కేసెస్ ఉంటాయో, నార్కోటిక్ డ్రగ్స్, గంజాయి కేసులు, వాళ్ళ మీద కూడా పిట్ ఎన్డీపీఎస్ పెట్టేసి జైలుకి పంపించడం జరుగుతుంది. ఒకటే చెబుతున్నాం పబ్లిక్, ఇది బాధ్యత పోలీస్ వాళ్ళదే కాదు, తల్లిదండ్రులు కూడా తీసుకోవాలి. ఇళ్లల్లో మీ పిల్లలు ఎన్ని గంటలకు వస్తున్నారు, ఎన్ని గంటలకు వెళ్తున్నారు, పది తర్వాత రాత్రి ఎక్కడ తిరుగుతున్నారు, మీకు పర్యవేక్షణ మీది అవసరం. అలా కాదు చిన్న వయసే కదా ఏం కాదు ఎక్కడ తిన్నా మా అబ్బాయి వస్తాం కూడా ఒకరోజు అట్లా వదిలేసిన తల్లిదండ్రులు బాధపడాల్సిన రోజు వస్తుంది. డెఫినెట్గా వాళ్ళ పిల్లడు జైలుకు పోతాడు. పది గంటలు రాక ఇంటికి రాకుండా విచ్చలవిడిగా ఇలా నిద్రపోయిన తర్వాత వచ్చాడంటే వాడు క్రమశిక్షణ తప్పాడు, దారి తప్పాడని తెలియపరుస్తున్నాం. తల్లిదండ్రులు కూడా కాన్సన్ట్రేట్ చేయండి. మీ పిల్లలు కానీ మీ మాట వినపోతే మాకు తెలియపరచండి. రాత్రి చేసిన డ్రైవ్లో మాకు ఒక కేసు ఐడెంటిఫై చేసాము. ఒక ముగ్గురు గంజా పెడ్లర్స్ని మరియు ఒక యాక్టివ్ రౌడీ షీటర్ని ఈరోజు వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో రిమాండ్ చేయాల్సి వచ్చింది ఒక కేసు, ఎక్స్టార్షన్ కేసు. అందుకే చట్టానికి ఎవరు అతిథులు కాదు, ఎంత రికమెండ్ చేసినా వదిలేది లేదు. క్లారిటీగా ఉన్నారు ఎస్పీ గారు. ఎవరన్నా కానీ ఏ పార్టీలకు కానీ ఏదన్నా కానీ నేరం కానీ చేస్తే దానికి వెనకడుగేసేది లేదు. అందరిని జైలు పాలు చేసి ఎవరైతే నేరం అఫెన్స్ని బట్టి గ్రావిటీని బట్టి రౌడీ అవసరమైతే రౌడీ షీట్ కూడా ఓపెన్ చేసేసి కౌన్సిల్ పెడుతున్నారు. దయచేసి అర్థం చేసుకోండి, ప్రజలకు మేము వ్యతిరేకం కాదు. ఎవరైతే యాంటీ సోషల్ మీడియా ఉంటారో సమాజాన్ని బస్సు పట్టిస్తా ప్రశాంతమైన నెల్లూరుని చిన్న చిన్న వాళ్ళ వల్ల బ్యాడ్ నేమ్ వస్తుంది. వాళ్ళందరినీ ఏరి పారేసేదానికి హండ్రెడ్ పర్సెంట్ అంటే డైలీ అంటే హండ్రెడ్ పర్సెంట్ రోజుకు ఒక ఈవెంటు, నిన్నంతా కోటింగు, ఈరోజు ఇట్లా ఎన్ఫోర్స్మెంట్ మీద అదొక రోజు హండ్రెడ్ పర్సెంట్ డైలీ. ఇప్పుడు ఈరోజు మా దగ్గర ఒక కేసు పెట్టాము, ఫోర్ టౌన్ ఒక కేసు, మొత్తం సుమారు ఎనిమిది మంది దాకా జైలుకి వెళ్ళారు.
మా జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు నిన్న ఈరోజు స్పెషల్ డ్రైవ్ నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఇక ముందు కూడా ఈ స్పెషల్ డ్రైవ్ అనేది కంటిన్యూ అవుతుంది. నిన్న ఫస్ట్ టైము స్టార్ట్ చేసినప్పుడు ఈ నైట్ అన్నెసరీ మూమెంట్స్ తగ్గించాలి, యువకులు అన్నెసరీ మూమెంట్స్ చేస్తా చిన్న చిన్న నేరాలకు పాల్పడటం అవన్నీ రిస్ట్రిక్ట్ చేయాలన్న ఉద్దేశంతో ఈ స్పెషల్ డ్రైవ్ నిర్వహించడం జరిగింది. ఈ మూమెంట్ అనేది రిస్ట్రిక్ట్ అవడం వలన నిన్నటి నుంచి ఈరోజు చాలా మార్పు కనపడింది. చాలా వరకు అనవసరంగా ఈ కుర్రాళ్ళు ఏ పని లేకపోయినా రోడ్డు మీద తిరగటం అవన్నీ కూడా తగ్గించేశారు. ఇక ముందు కూడా ఈ స్పెషల్ డ్రైవ్ కంటిన్యూ అవుతుంది. దీని మూలాన నేరస్తులు కూడా నైట్ టైం తిరగాలంటే కూడా భయపడతారు. అదేవిధంగా ఈ నైట్ టైం తిరిగేటప్పుడు ఈ ఫింగర్ ప్రింట్ స్కానర్తో కూడా వాళ్ళని చెక్ చేయడం జరుగుతుంది.
ఈ ముద్దాయిల్ని, పాత నేరస్తులను కూడా ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. వాళ్ళని కూడా స్టేషన్కి తీసుకుపోయి విచారిస్తున్నాం. దీని మూలంగా నేరాలు తగ్గడానికి చాలా అవకాశం ఉంది. కాబట్టి ఇదే విధంగా నెల్లూరు నగరం అంతా కూడా ఈ స్పెషల్ డ్రైవ్ అదే జిల్లాలో కూడా కంటిన్యూ అవుతాయి. మా ఎస్పీ గారు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. నైట్ ఎటువంటి మూమెంట్ ఉండకూడదు ఆడ్ అవర్స్లో. ఏదైనా ఎమర్జెన్సీ ఏదైనా ఉంటే విచారించి వాళ్ళని పంపిస్తుంటాం. ఈ పేరెంట్స్ కూడా కొంచెం గమనించుకోవాలి, వాళ్ళ పిల్లలు టైంకి వస్తున్నారా, ఏం చేస్తున్నారా అని గమనించుకోవాలి. లేకుండా వాళ్ళు ఏదైనా ఈ వాళ్ళ పర్యవేక్షణ లోపం ఉంటే వాళ్ళ అనవసరమైన కేసులు ఇరుక్కుని వాళ్ళ భవిష్యత్తు పాడైపోతుంది. కాబట్టి అందరికి విజ్ఞప్తి ఏంటంటే, ఇప్పుడు స్పెషల్ డ్రైవ్లో ఎట్లయితే పీస్ఫుల్గా ఉందో ఇక ముందు కూడా అదే విధంగా ఉండాలని, అందుకు మీ అందరి సహకారం కూడా కావాలని కోరుకుంటున్నాం. Thank you.
N L hospitals అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.